ఓం శాంతి. 11-1-1983. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సమర్థుల గుర్తు వారి సంకల్పాలు, మాటలు, కర్మలు, స్వభావ సంస్కారాలు బాబా సమానంగా ఉంటాయి. ఈరోజు ఆత్మిక తండ్రి తమ పిల్లలతో హృదయాభిరాముడికి అందించిన హృదయపు సమాచారాన్ని గూర్చి అడిగేందుకు వచ్చారు. అందరూ హృదయాభిరామునికి తమ హృదయాన్ని ఇచ్చారు కదా. ఒక్క హృదయాభిరామునికి హృదయాన్ని ఇచ్చినట్టయితే వారు తప్ప ఇంకెవ్వరూ రాజాలరు. హృదయాభిరామునికి హృదయంనివ్వడము అనగా వారిని హృదయంలో ఉంచుకోవటం. దీనినే సహజ యోగము అని అంటారు. ఎక్కడైతే హృదయం ఉంటుందో అక్కడే బుద్ధి కూడా నడుస్తుంది. కావున హృదయంలోనూ హృదయాభిరాముడు మరియు బుద్ధిలోనూ అనగా స్మృతిలో కూడా హృదయాభిరాముడు. ఇంకే స్మృతి లేక వ్యక్తి హృదయాభిరాముడికి మీకు మధ్యలో రాజాలరు. ఇటువంటి అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఎప్పుడైతే హృదయము మరియు బుద్ధి అనగా స్మృతి, సంకల్పము, శక్తి అన్నింటినీ బాబాకు అర్పించేస్తారో అప్పుడు ఇక మిగిలిందేంటి? మనస్సు, వాణి మరియు కర్మల ద్వారా బాబాకు చెందిన వారిగా అయిపోయారు. సంకల్పంలో కూడా మేం బాబాకు చెందిన వారము అని అన్నారు. మరియు వాణి ద్వారా కూడా బాబా నా వారు మరియు నేను బాబాకు చెంది ఉన్నాను అని అంటారు. మరి కర్మలో కూడా ఏ సేవ అయితే చేస్తారో అది కూడా బాబా సేవయే, అది నా సేవ కాదు. అలాగే మనస్సు, వాణి మరియు కర్మ ద్వారా కూడా బాబాకు చెందిన వారిగా అయిపోయారు కదా. సంకల్ప మాత్రంగా కూడా వచ్చేందుకు ఇక మార్జిన్ ఏముంది? ఏ విధమైన సంకల్పము లేక ఏ విధమైన ఆకర్షణ వచ్చేందుకు ఏదైనా తలుపు లేక కిటికీ మిగిలి ఉందా? ఆ వచ్చే దారే మనస్సు, బుద్ధి, వాణి మరియు కర్మలు. కొద్దిగా అయినా ఎవరైనా వచ్చేందుకు మార్జిన్ అయితే లేదు కదా అని నలువైపులా పరిశీలించుకోండి. మార్జిన్ ఉందా? స్వప్నాలు కూడా ఇదే ఆధారంపై వస్తాయి. ఈ సర్వస్వము మీదే అని బాబాతో ఒక్కసారి అన్నాక ఇక మిగిలింది ఏంటి? దీనినే నిరంతర స్మృతి అని అంటారు. చెప్పడంలో మరియు చేయడంలో తేడా అయితే ఉంచడం లేదు కదా. మీది అన్న దానిలో నాది అనేది మిక్స్ అవ్వడం లేదు కదా. సూర్యవంశీ అనగా స్వర్ణయుగానికి చెందినవారు, అందులో కల్తీ ఉండదు. వజ్రం కూడా మచ్చ లేనిదిగా ఉండాలి. ఎటువంటి మచ్చ ఉండిపోలేదు కదా అని పరిశీలించుకోవాలి. సంకల్పాలలో కానీ, మాటలలో కానీ, సంస్కారాలలో కానీ ఏదైనా బలహీనతను వర్ణించేటప్పుడు ఏమంటారు?
నా ఆలోచన ఇలా చెబుతోంది, లేక నా సంస్కారమే ఇలా ఉంది అని అంటారు. కానీ బాబా సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవే నా సంస్కారాలు, సంకల్పాలు. బాబా వంటి సంకల్పాలు, సంస్కారాలు తయారైపోయాక నేనేం చెయ్యను, నా స్వభావ సంస్కారాలు ఇలా ఉన్నాయి అని అన్న మాటలు ఎప్పుడూ పలకలేరు. ఏం చెయ్యను అన్న ఈ పదమే బలహీనతతో కూడుకున్నది. సమర్థులకు గుర్తు సదా బాబా సమానంగా మాటలు, కర్మలు, స్వభావ సంస్కారాలు ఉండాలి. బాబావి వేరుగా మరియు నావి వేరుగా ఉండజాలవు. వారి సంకల్పాలలో, మాటలలో, ప్రతి విషయంలో బాబా బాబా అనే పదం సహజంగా ఉంటుంది. మరి కర్మ చేస్తూ చేయించేవారు చేయిస్తున్నారు అనేది అనుభవం అవుతుంది. ఎప్పుడైతే అందరిలోకి బాబా వచ్చేస్తారో అప్పుడు ఇక బాబా ముందు మాయ రాలేదు. బాబా అయినా ఉంటారు, లేక మాయ అయినా ఉంటుంది. లండన్ నివాసులు బాబా బాబా అంటూ స్మృతిలో ఉంచుకుంటూ సదాకాలికంగా మాయాజీతులుగా అయిపోయారా? ఎప్పుడైతే వారసత్వాన్ని సదాకాలికంగా తీసుకుంటారో మరి అప్పుడు స్మృతిని కూడా సదాకాలానికి చేసుకోవాలి కదా. అలాగే మాయాజీతులుగా కూడా సదాకాలికంగా ఉండాలి. లండన్ సేవ యొక్క పునాది స్థానము. మరి పునాది స్థానంలో ఉండేవారు కూడా పునాది సమానంగా సదా దృఢంగా ఉన్నారా? ఏం చేయాలి, ఎలా చేయాలి అనే కంప్లైంట్స్ అయితే ఏవీ లేవు కదా. ఎక్కువగా డ్రామాలు కూడా మాయవే చేస్తారు కదా. మీరు తయారు చేసే ప్రతి డ్రామాలోనూ లేని మాయ కూడా వచ్చేస్తుంది. మాయ లేకుండా డ్రామాను తయారు చేయలేరేమో. మాయ కూడా భిన్న భిన్న స్వరూపాలను చూపిస్తారు కదా. ప్రతి విషయంలోనూ పరివర్తక స్వరూపం ఉండాలి. అలాంటి డ్రామాను చూపించండి. మాయ యొక్క ముఖ్య స్వరూపం ఏమిటి అన్నది మీకు బాగా తెలుసు. కానీ మాయాజీతులుగా అయిపోయిన తర్వాత కూడా అదే మాయ యొక్క స్వరూపంగా ఎలా మారిపోతుందో దాని డ్రామాను తయారు చేయండి. ఏ విధంగా శారీరక దృష్టిని దేనినైతే కామము అని అంటారో దానికి బదులుగా ఆత్మిక స్నేహం రూపంలోకి అది మారిపోతుంది. అలా అన్ని వికారాలు పరివర్తక రూపంగా అయిపోతాయి. కావున ఏం పరివర్తన అయింది అన్నది ప్రత్యక్షంగా అనుభవం చేసుకోండి మరియు చూపించండి కూడా. లండన్ నివాసులు విశేషంగా స్వఉన్నతి కొరకు మరియు విశ్వ కళ్యాణం కొరకు ఏ లక్ష్యాన్ని ఉంచారు?
సదా మేము ఉన్నదే ఫరిస్తాలుగా అన్నది విశేషంగా సదా అందరి స్మృతిలో ఉండాలి. ఫరిస్తాల స్వరూపం ఏమి, మాటలు ఏమి, కర్మలు ఎలా ఉంటాయి, వారు స్వతహాగానే ఫరిస్తాల రూపంలో నడుస్తూ ఉంటారు. నేను ఫరిస్తా, నేను ఫరిస్తాను అన్న స్మృతినే సదా ఉంచుకోండి. బాబాకు చెందిన వారిగా అయిపోయాక నాది అంతటిని మీది అని బాబాదిగా చేసేశారు. మరి ఎలా అయిపోయారు? తేలికగా ఫరిస్తాలుగా అయిపోయారు కదా. కావున ఈ లక్ష్యాన్ని సదా సంపన్నం చేసేందుకు అంతా బాబాదే, నాదేమీ లేదు అన్న స్మృతిలో ఉండాలి. ఎక్కడైతే నాది అనేది వస్తుందో అక్కడ బాబాది, నీది బాబా అని అనేయండి. అప్పుడు ఇక ఎవ్వరికీ బరువుగా అనిపించదు. ప్రతి సంవత్సరము అడుగులు ముందుకు వెళ్తున్నాయి మరియు సదా ముందుకు వెళ్తూ ఉంటారు. ఎగిరే కళలో వెళ్ళే ఫరిస్తాలము అన్నది పక్కాగా ఉంది కదా. పైకి క్రిందికి పైకి క్రిందికి అయ్యే వారిలా కాదు. అచ్చా, లండన్ నివాసుల మహిమను గూర్చి అయితే అందరికీ తెలుసు. మిమ్మల్ని అందరూ ఏ దృష్టితో చూస్తారు? సదా మాయాజీతులుగా చూస్తారు. ఎందుకంటే శక్తిశాలి డబల్ పాలన లభిస్తుంది. బాప్ దాదాల పాలన అయితే సదా ఉండనే ఉంది. కానీ బాబా ఎవరినైతే నిమిత్తంగా చేశారో వారి శక్తిశాలి పాలన కూడా లభిస్తుంది. నిరాకారుని, ఆకారుని మరియు సాకారుని ముగ్గురిని అనుసరించినట్టయితే మీరు ఎలా అయిపోతారు? నిరాకార శివబాబా, ఆకారి ఫరిస్తా, సంపూర్ణ బ్రహ్మ అవ్యక్తంగా ఉండే బ్రహ్మను ఇక్కడ సాకారంలో బ్రహ్మ బాబా ఎలా ఉండేరో వారిని అనుసరిస్తే మీరు ఎలా అవుతారు? ఫరిస్తాలుగా అయిపోతారు కదా. లండన్ నివాసి అనగా నో కంప్లైంట్స్, నో కన్ఫ్యూజన్, ఎటువంటి ఫిర్యాదులు తికమకలు లేనివారు, అలౌకిక జీవితం వారు, స్వరాజ్యం చేసేవారు. అందరూ రాజులు మరియు రాణులు కదా. మీకు ఆ నష ఉంది కదా. కుమారీలతో కుమారీలైతే తమ భాగ్యాన్ని చూసి సదా హర్షితులవుతారు. కుమారీలు లౌకిక జీవితంలో కూడా ఉన్నతులుగా గాయనం చేయబడతారు. మరియు జ్ఞానంలో కుమారీలు ఉన్నదే మహాన్గా, లౌకికంలో కూడా శ్రేష్ఠాత్మలు మరియు పారలౌకికంలో కూడా శ్రేష్ఠాత్మలు. ఈ విధంగా స్వయాన్ని మహానులుగా భావిస్తున్నారా? అవును అని మీరు ఎలా అనాలి అంటే మొత్తం ప్రపంచమంతా వినగలగాలి. కుమారీలనైతే బాప్దాదా తమ హృదయపు పెట్టెలో ఎవరి దృష్టి పడకుండా ఉంచుతారు.
మీరు ఇటువంటి అమూల్య రత్నాలు కుమారీలు సదా చదువు మరియు సేవ ఇందులోనే బిజీగా ఉంటారు. కుమారి జీవితంలో బాబా లభించారు, ఇంకేం కావాలి? అనేక సంబంధాలతో భ్రమించాల్సిన అవసరం లేకుండా సురక్షితులైపోయారు. ఒక్కరిలోనే తండ్రిలోనే సర్వ సంబంధాలు లభించాయి. లేకపోతే అత్తగారు, మరదళ్ళు, వదినలు ఇలా ఎన్ని సంబంధాలు ఏర్పడతాయి. వాటన్నింటి నుండి సురక్షితులైపోయారు కదా. వలలో చిక్కుకోలేదు, అలాగే వల నుండి విడిపించే సమయము లేదు. కుమారీలు ఉన్నదే డబల్ లైట్గా. కుమారీలు సదా బాబా సమానమైన సేవాదారులు మరియు బాబా సమానంగా సర్వధారణ స్వరూపులు. కుమారి జీవితం అనగా పవిత్ర జీవితం, పవిత్రాత్మలు, శ్రేష్ఠ ఆత్మలు కదా. కావున బాప్దాదా కుమారీలను మహాన్ పూజ్యాత్మల రూపంలో చూస్తారు. పవిత్రాత్మలు సర్వులకు ప్రియమైన వారిగా మరియు బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు. తమ భాగ్యమును సదా ముందు ఉంచుతూ సమర్థాత్మగా ఈ సేవలో సమర్థతను తీసుకురండి. ఇదే పెద్ద పుణ్యం. స్వయానికి ఏదైతే లభించిందో దానిని ఇతరులకు కూడా ప్రాప్తింపచేయండి. ఖజానాలను పంచడం ద్వారా ఆ ఖజానా ఇంకా పెరుగుతుంది అన్న శుభ సంకల్పాన్ని ఉంచేది కుమారిలే కదా. అచ్చా, టీచర్లతో విశ్వపు షో కేసులో మీరు విశేషమైనటువంటి షో పీసులు కదా. అందరి దృష్టి నిమిత్తంగా అయినా సేవాదారులనండి, శిక్షకులు అనండి, వారి వైపే ఉంటుంది. మీరు సదా స్టేజ్ పై ఉన్నారు. ఇది ఎంత పెద్ద స్టేజ్, మరియు చూసే వారు కూడా ఎంతమంది ఉన్నారు. అందరూ నిమిత్తాత్మలైన మీపై ప్రాప్తి యొక్క భావనను కలిగి ఉంటారు. సదా ఇది స్మృతిలో ఉంటుందా? సెంటర్లో ఉంటున్నారా లేక స్టేజ్ పై ఉంటున్నారా? సదా బేహద్దులోని అనేక ఆత్మల మధ్య చాలా పెద్ద స్టేజ్ పై ఉన్నారు. కావున సదా దాత పిల్లలైన మీరు ఇస్తూ ఉండండి మరియు సర్వుల భావనలు మరియు సర్వుల ఆశలను పూర్తి చేస్తూ ఉండండి. మహాదానులుగా మరియు వరదానులుగా అవ్వండి. ఇదే మీ స్వరూపం. ఈ స్మృతి ద్వారానే ప్రతి సంకల్పము, వాక్కు మరియు కర్మ హీరో పాత్ర సమానంగా ఉండాలి. ఎందుకంటే విశ్వంలోని ఆత్మలు ఇవి చూస్తున్నాయి. సదా స్టేజ్ పైనే ఉండాలి, క్రిందకు రాకూడదు. నిమిత్త సేవాదారులను బాప్దాదా తమ మిత్రులుగా భావిస్తారు. ఎందుకంటే బాబా కూడా శిక్షకులే, టీచరే. కావున మీరు బాబా సమానంగా నిమిత్తంగా అయ్యే ఫ్రెండ్సే కదా. కావున మీరు ఇంత సమీపాత్మలు ఈ విధంగా సదా స్వయాన్ని బాబాకు తోడుగా లేక సమీపంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఎప్పుడు బాబా అని అన్నా వేలాది భుజాలతో బాబా మీకు తోడుగా ఉంటారు. ఈ విధంగా అనుభవం అవుతోందా? ఎవరైతే నిమిత్తంగా అవుతారో వారికి బాప్దాదా ఎక్స్ట్రా సహయోగాన్ని అందిస్తారు. కావున ఎంతో నషాతో బాబా అని అనండి, పిలవండి. పిలిచినట్లయితే బాబా హాజరైపోతారు. బాప్దాదా వినమ్రుడైన వారు కదా. అచ్చా, ఓం శాంతి.